చాలామంది మొక్కల మీద నల్ల మచ్చలు కానీ బ్లాక్ హెడ్స్ కానీ అలా ఉంటూ ఉంటాయి. అంటే హార్డ్గా కనిపిస్తూ ఉంటాయి మొటిమలు ఇలాంటివి. సో అవి పోవాలి అంటే న్యాచురల్గా ఎలా పోగొట్టుకోవచ్చు, న్యాచురల్గా ఎలాంటి రెమెడీస్ ఉంటాయి, ఈ విషయాల గురించి ఈరోజు చెప్పబోతున్నారు మనకి వనజ గారు. తన మాటల్లోనే తెలుసుకుందాం ఎలాంటి రెమెడీస్ చెప్తారనేది. హాయ్.
హాయ్ మా.
సో న్యాచురల్గా ఈ నల్ల మచ్చలు, మొటిమలు, బ్లాక్ హెడ్స్ ఇవి బాగా హార్డ్గా ఉంటాయి. చాలామందిలో కాస్త ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కొంచెం హార్డ్గా ఉంటుంది ఆఫీసులకు వెళ్ళే లేడీస్ కానీ కాలేజ్కి వెళ్ళే గర్ల్స్ కానీ. సో పోవాలి అంటే ఏం చేయాలంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మొటిమలు, ఈ నల్ల మచ్చలు. నల్ల మచ్చలు అంటే మొటిమల తర్వాత వచ్చేవి నల్ల మచ్చలు. ఎందుకంటే అవి మనకి ప్రాబ్లం గిల్లేస్తూ ఉంటాము. మొటిమ వచ్చిందంటే ఆటోమేటిక్గా చెయ్య పదిసార్లు వెళ్తూ ఉంటుంది కదా.
అక్కడికే పోతుంది <laughs> అవును.
ఇది ఒక చాలా పెద్ద ప్రాబ్లం అనమాట. అండ్ ఫస్ట్ సజెషన్ ఏంటంటే మాటి మాటికి చాలా మందికి అలవాటు చే మొహం మీద చేతులు పెట్టుకోవడం. మొటిమలు ఉన్నా లేకపోయినా ఏదున్నా అన్నిసార్లు ఇది పెట్టుకోవడం ఫస్ట్ మానేయాలి. ఓకే, అది ఒకటి. ఓకే, దానివల్ల ఏంటంటే మనము ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
ఇన్ఫెక్షన్స్ వస్తాయంటారా? ఓకే ఓకే
ఓకే, ఎందుకంటే మన హ్యాండ్స్ రకరకాల వాటి మీద కెమికల్స్. సో అది ఒకటి, అది అవాయిడ్ చేయగలిగితే అది చేయడం ఒకటి. రెండోది, మొటిమ వచ్చింది అంటే దాన్ని అలా వదిలేయడం ఒకటి. దాన్ని అనవసరంగా పట్టి దాన్ని గిల్లేసి పిండేసి దాన్ని ఏదేదో చేసేసి దాని మీద ఇంకా ఏదో అప్లై చేసి <laughs> అవును, ఓకే,
గిల్లి పాడు చేయొద్దు దాన్ని, దాన్ని అసలు మామూలుగా కాదు <laughs> పిండేస్తూ ఉంటారు గిల్లి రకరకాలుగా, దాని నుంచి బ్లడ్ కనిపించాలి ఫైనల్గా.
బ్లడ్ వచ్చేసే వరకు దాన్ని పిండేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అందరికీ తెలిసిన ట్రూత్, కాకపోతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది మాత్రం అది అవాయిడ్ చేయకపోతే మీకు నార్మల్గా మొటిమ వచ్చినప్పుడు మీరు ముట్టుకోకపోతే ఎంత తొందరగా హీల్ అవుతుందో, మొటిమ వచ్చినప్పుడు మీరు చేతులు పెడితే అంత లేట్గా హీల్ అవుతుంది ఆ మచ్చ.
ఓకే,
మామూలుగా వదిలేస్తే మచ్చ కూడా పడదు యాక్చువల్గా, అది దానంతట అదే ష్రింక్ అయిపోతుంది, దానంతట అదే వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మనం చెయ్యి వెళ్తుందో, చెయ్యి కానీ పార్లర్కి వెళ్ళి తీసేయమని మెషిన్ ఏవేవో పెట్టిస్తాం కదా, అవన్నీ పెట్టించినప్పుడు నల్లటి మచ్చలు, దాని తర్వాత గుంటలు ఇవన్నీ అవుతాయి అక్కడ.
అవును. ఓకే
ఓకే, ఇది ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది. సో అట్లా చేయకుండా ఇవన్నీ ఫస్ట్ అవాయిడ్ చేయండి. సెకండ్ థింగ్, మొటాలు వచ్చినప్పుడు దాని మీద మీరు ఎంత కెమికల్ తగ్గిస్తే అంత బెటర్ అన్నమాట. అది మొటం కవర్ చేయడానికో, అది కవర్ చేయడానికి ఏదో మేకప్ వేసుకోవడం ఇట్లాంటివి చేస్తే మళ్ళీ అది ఇంకా కెమికల్ రియాక్షన్ అయిపోతూ ఉంటుంది మొహం మీద. Okay, the major first important thing ఏంటంటే మీ గట్ హెల్త్ ఎట్లా ఉన్నది, మీరు తిన్న అరుగుదల ఎట్లా ఉంది, మీ ఒంట్లో అరుగుతుందా లేదా, మీరు తిన్నది అరగ అరిగి మోషన్ ఫ్రీగా అవ్వకపోతే ఇమీడియట్గా అది it will show up on our skin అనమాట. స్కిన్ మీదే చూపిస్తుంది.
ఓకే అజీర్తి ప్రాబ్లం ఉన్నవారికా?
ఓకే, చాలామందికి చూడు వి అజీర్తి, ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్నా, ఎందుకంటే నీకు ఇండైజెషన్ వల్ల ఏమవుతుందంటే ఇండై డైజెషన్ అవ్వకపోతే నీకు first main thing gut health.
ఓకే,
మన గట్ హెల్త్ బాగోకపోతే, ఇంటెస్టైన్ హెల్త్ బాగోకపోతే మీకు మార్నింగ్ ఆ రొటీన్ మీరు ఏదైతే ఉందో మార్నింగ్ లేవగానే మీ కాలకృత్యాలు ఏవైతే ఉంటాయో ఫ్రీగా మోషన్ అయిపోవడం, ఇవి లేనప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట.
గుడ్ హెల్త్కి రెండు మూడు సిగ్నల్స్ ఏంటంటే మంచి మంచి నిద్ర, టైంకి ఆకలేయడం, ఫ్రీగా మోషన్ అవ్వడం. ఈ మూడు ఉన్నాయా అంటే మీ హెల్త్ బాగుంది అని ఒక ఇండికేషన్ ఇది.
ఓకే.
ఇందులో ఏ ఒక్కటి బాగోపోయినా మీకు ఏదో ప్రాబ్లం ఉంది అని అర్థం.
హ్మ్.
సో pimples వచ్చేవాళ్ళు మేజర్గా ఉండేది అఫ్కోర్స్ ఆడవాళ్ళకి పీరియడ్స్ ముందు pimples రావడం ఇదే డిఫరెంట్ థింగ్. ఒక్కొక్కసారి వేడి వస్తువులు తిన్నప్పుడు కూడా కొంతమందికి పడని వస్తువులు తినకపోయినా వచ్చేస్తాయి. బట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ థింగ్ మీరు తిన్న ఫుడ్ ఎంత అరుగుతుంది. సో అందులో మనం ఎంత ఫైబర్ తింటున్నాము, ఫైబర్ కంటెంట్ వెళ్తేనే మీ ఫుడ్ అరుగుతుంది.
హ్మ్.
సో ఇవన్నీ తిన్నాక కూడా మనకు pimples వస్తున్నాయంటే మేబీ మీ బ్లడ్ ప్యూరిఫైయింగ్ అవ్వట్లేదు. సో బ్లడ్ ప్యూరిఫైయర్ ఏంటి? సో ఫస్ట్ మీ స్టార్టింగ్ ఎవరికైతే ఎక్కువగా pimples ఉన్నాయో బయట కొనుక్కునే సిరప్స్ అవన్నీ కాదు, ఓకే, ఏదో బ్లడ్ ప్యూరిఫైయింగ్ సిరప్స్ అవన్నీ కాకుండా న్యాచురల్గా ఇంట్లోనే మీ బ్లడ్ ఎట్లా ప్యూరిఫై అవుతుంది అన్నది చూసుకోండి.
హ్మ్. హ్మ్.
వేపాకు is the best thing, అందరికీ తెలిసిందే. వేపాకులు రెండు వేపాకు తెచ్చి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి వారానికి సరిపడా. రోజు ఒక రెండు మూడు వేపాకులు తీసి కొంచెం వాటర్లో వేసి అది మరిగిన తర్వాత ఆ వాటర్ని తాగడం one of the best blood purifiers.
okay. ఆహా!
Preferably కొంచెం లేతగా ఉండే ఆకులు వేసుకుంటే ఇంకా ఇది బాగుంటుంది అనమాట.
ఓకే.
దీంట్లో తేనెలు నిమ్మకాయలు కలుపుకోవడం ఏమీ లేదు, డైరెక్ట్గా యాజ్ it is అది తినాలి.
వేపాకు ఉడికించిన నీరు.
ఎస్, కొంతమంది డైరెక్ట్గా వేపాకు తింటారు. కాకపోతే ఏంటంటే ఒక స్టడీ ప్రకారం డైరెక్ట్గా వేపాకు తింటే కళ్ళ మీద దాని ఇంపాక్ట్, అంటే ఎంతవరకు తినాలో అంతవరకు తినాలా, ఎక్కువగా తింటే ఏంటంటే కళ్ళ సైట్లో కొంచెం చేంజెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను డైరెక్ట్ ఆకుని ఎప్పుడు సజెస్ట్ చేయను. అంటే ఎక్స్టర్నల్గా అప్లై చేసుకోవడానికి వేపాకు ఓకే, అంటే కొంతమంది వీక్లీ అది చెప్తాను ఎప్పుడు. బట్ ఇంటర్నల్గా ఫస్ట్ మీ బ్లడ్ ప్యూరిఫై అవ్వాలి కాబట్టి ఇది ఒకటి. ఓకే, దీంతోపాటు కట్టుకి అని ఇంకొక హర్బ్ దొరుకుతుందమ్మా మనకి, కట్టుకి.
ఓకే. కట్టుకి. హ్మ్.
ఓకే, అది ఏంటంటే మీకు pimples ఉన్నాయి అంటే దాంట్లో ఇండికేషన్ ఏంటి, మీ లివర్లో కూడా ప్రాబ్లం ఉందని అర్థం అనమాట. మన లివర్ ఎప్పుడైతే ప్రాపర్గా ఫంక్షనింగ్ చేయట్లేదో అప్పుడు మనకి pimples వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
సో లివర్ క్లెన్జింగ్ కోసం మీరు కటుకి అనే హర్బ్ని అది తేనెలో కలుపుకొని, ఆ పౌడర్ దొరుకుతుంది, ఆ పౌడర్ తేనెలో కలుపుకొని తినడము, లేదా ఓన్లీ ఆ పౌడర్ని వాటర్లో కలుపుకొని తాగడము డైలీ మార్నింగ్ రొటీన్ లాగా పెట్టుకోండి. ఎవరికైతే pimple ప్రోన్ స్కిన్ ఉన్నదో, ఎక్కువగా pimples వస్తున్నాయి, ఈ రెండు చేయడం.
హ్మ్.
ఈ రెండు చేసిన తర్వాత ఇంటర్నల్గా ఇది తర్వాత మీ ఫుడ్ హ్యాబిట్స్ అవన్నీ బయట ఆయిల్ ఇవన్నీ తగ్గించడము, జంక్ ఫుడ్స్ తగ్గించడము, టైం టు టైం తినడము, చక్కగా నిద్రపోవడము, మీ బాడీకి కావాల్సినంత వాటర్ తాగడము, ఇవన్నీ చేసేస్తాం.
హ్మ్.
ఇవన్నీ చేసిన తర్వాత వీక్లీ వన్స్ వేపాకుల పేస్ట్ ఏదైతే ఉంటుందో అందులో కొంచెం వైల్డ్ టర్మరిక్ అంటారు, కస్తూరి పసుపు.
ఓకే.
ఓకే, అది కొంచెం ఆయిల్, ఏదన్నా ఆయిల్ వేసుకోండి మీరు, లైక్ కొంచెం కొబ్బరి నూనె లేకపోతే నువ్వుల నూనె వేసి ఈ మూడింటిని బాగా కలిపి మొత్తం ఒళ్ళంత ముఖాన్ని మీద pimples ఉన్నా దాని ఇండికేషన్ బ్లడ్ ప్యూర్ ఇంప్యూర్గా ఉంది అని. కొంతమందికి వీప్ మీద కూడా మొటాలు, షోల్డర్స్ మీద అవన్నీ ఉంటాయి.
హ్మ్.
సో ఇవన్నీ పోవాలంటే చక్కగా అది రుబ్బేయండి, వేపాకు పేస్ట్ చక్కగా మెత్తగా రుబ్బేసి అందులో కొంచెం పసుపు కొంచెం ఇది వేసి అది ఒళ్ళంతా పట్టించేసి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత నార్మల్గా స్నానం చేసుకుంటే నార్మల్గా కూడా మీ ఒంట్లో ఉన్న ఏదన్నా బ్యాక్టీరియాస్ ఏమైనా ఉంటే పోవడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది అనమాట.
హ్మ్.
సో ఇది one of the best procedures acne. దాని తర్వాత ఊరికూరికే ముట్టుకోవడం ఇవన్నీ కాకుండా ఈ pimples కి కూడా నా మార్క్స్ పడతాయి, అవి పడినంత మాత్రాన అది వెంట వెంటనే అది పోవాలి అని కాదు, దాన్ని టైం టేకింగ్ ప్రాసెస్. మీరు ఇంటర్నల్గా నేను ఇప్పుడు ఏదైతే వేప ఇది చెప్పానో అది తాగుతుంటే మీ స్కిన్ కూడా జనరల్గా బ్రైట్ అవుతుంది.
కస్తూరి పసుపు వేప ఆకుతో కలిపి ఎనీ ఆయిల్?
అవును అవును, ఏ సెస్మే, నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ.
Okay. Right. Okay.